హాయ్ అండి, నమస్తే, welcome to Ideas Khazana. Idea number one, ఖాళీ అయిపోయిన oil can ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. అలాగే ఒక స్కెచ్ తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. అంటే పైన హ్యాండిల్ పార్ట్ని రిమూవ్ చేసుకుంటున్నాను. ముందుగా చుట్టూరు కూడా మార్కింగ్ పెట్టుకుని తర్వాత కట్టర్ తోటి కానీ లేదంటే చాకుని వేడి చేసి కానీ కట్ చేసుకున్నట్లయితే ఈజీగా కటింగ్ అయిపోతుందండి. డబ్బా కటింగ్ అనేది మీరు వీడియోలో చూసినట్లయితే బ్యాక్ సైడ్ నేను యూ షేప్ వచ్చేటట్లుగా ఉంచానమాట, ఎందుకంటే అక్కడ తగిలించుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ ఏంటంటే ఒక వి కటింగ్ వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. పైనంతా కూడా పైన పేపర్ని రిమూవ్ చేసుకుని అడుగు భాగంలో స్కెచ్ తోటి ర్యాండమ్గా డాట్స్లా పెట్టుకున్నాను. మేకును వేడి చేసి హోల్స్ పెట్టుకోవాలి. బాటిల్కి వెనక వైపు టూ టూ హోల్స్ అనేవి దగ్గరగా ఉండేటట్లుగా ఈ విధంగా పెట్టుకున్నానండి. అలాగే మెటల్ బ్యాంగిల్ తీసుకుని దీనిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. ఒక భాగాన్ని తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా ఫస్ట్ ఒక హోల్లోంచి ఎక్కించుకోవాలి. అలాగే మనకి ఈ విధంగా జే షేప్ వచ్చేటట్లుగా చూసుకోవాలన్నమాట. రెండో హోల్లోంచి ఎక్కించుకున్న తర్వాత దాన్ని పట్కరతోటి గట్టిగా ప్రెస్ చేసేసినట్లయితే ఫిక్స్ అయిపోతుంది. మిగతా హోల్స్లో కూడా ఈ విధంగానే పెట్టుకోవాలి. అలాగే పైన ఫ్రంట్ సైడ్ ఏంటంటే కిచెన్ ఉన్న ప్రింట్ని స్టిక్ చేసుకున్నానండి. ఇంట్లో ఉండేది ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోవచ్చండి. ఫ్లవర్స్ కానీ లేదంటే క్లాత్నైనా కూడా స్టిక్ చేసుకోవచ్చు. అలాగే సైడ్ కూడా ఒక టూ హోల్స్ పెట్టుకుని వాటర్ బాటిల్ని కట్ చేసుకుని కిందన వైపు అలాగే సైడ్ని కూడా టూ హోల్స్ పెట్టుకున్నాను. ఈ రెండింటిని కలుపుకుంటూ జాయింట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ తగిలించుకోవడానికి యూ షేప్ కట్ చేశాను కదండి, అక్కడ కూడా మేకుతోటి హోల్ పెట్టుకున్నాను అనమాట. దీనిని కిచెన్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఇలా ప్లేట్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి, సైడ్ బాటిల్లో స్పూన్స్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే కిందన వైపు నేను బ్యాంగిల్స్ తోటి హుక్స్లా రెడీ చేసుకున్నాను కదండి, అక్కడ గెరిట్లు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. దీనిని షింక్ దగ్గరలో అరేంజ్ చేసుకున్నట్లయితే ఈ హోల్స్ పెట్టాం కాబట్టి వాటర్ అనేది డైరెక్ట్గా కిందకి పడిపోతుంది. చూసారు కదండి, వేస్ట్గా పడేసే oil can తోటి మొక్కలు అవి వేసుకోవడానికే కాకుండా చక్కగా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ టూ, మినప్పప్పుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేటప్పుడు నార్మల్ వాటర్తో కాకుండా ఇలా కూలింగ్ వాటర్ని వేసినట్లయితే ఇడ్లీలు చాలా మృదువుగా వస్తాయండి. కూలింగ్ వాటర్ ఎందుకంటే మామూలు నార్మల్ వాటర్ వేసినప్పుడు హీట్ అయిపోతుంది, దానివల్ల ఏంటంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఇలా కూలింగ్ వాటర్ వేయడం వల్ల అది హీట్ అవ్వకుండా ఈ వాటర్ అనేది హెల్ప్ అవుతుంది. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్లో వేసిన పిండి ఏ విధంగా అయితే మనకి పొంగి ఫార్మెంటేషన్ అనేది బాగా అవుతుందో ఇది కూడా అలానే అవుతుందన్నమాట. డెఫినెట్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ త్రీ, బ్లౌజ్ నడుము బాగా లూజ్ అయినట్లుగా అనిపించినట్లయితే ఈ టిప్ని ఫాలో అవ్వండి. చక్కగా ఒక బ్యాంగిల్ తీసుకోండి. ఈ బ్యాంగిల్ ఏంటంటే మెటల్ బ్యాంగిల్ తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బెండ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని లోపల నుంచి పెట్టుకోవాలి. పైనుండి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నట్లయితే ఇక్కడ ఒక మనకి మంచి షేప్ అనేది వచ్చేస్తుంది. అలాగే మనకి నడుము లూజ్ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుంది.
ఇలా ఒక మంచి డిజైన్ అనేది రెడీ అయిపోతుందండి. వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా సెపరేట్గా డిజైన్ కుట్టించినట్లుగా ఉంటుందన్నమాట. సైడ్ నుంచి కూడా మనకి ఎటువంటి రబ్బర్ బ్యాండ్ కనిపించడం అలాంటివి ఏమీ ఉండవు, చాలా నీట్గా ఉంటుంది. ఈ మోడల్లో కాకుండా మరొక విధంగా కూడా ట్రై చేయొచ్చు అనమాట. నడుము లూజు అలాగే నెక్ లూజ్ కూడా తగ్గుతుందండి, అది కూడా షేర్ చేస్తాను. ఐడియా నెంబర్ ఫోర్, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను అనమాట. ఇది ఏ కలర్లో ఉన్నా కూడా పర్వాలేదండి. ఈ ట్యాబ్లెట్ షీట్స్కి మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలి. కత్తిరితోటి జాగ్రత్తగా మనకి ఈ రౌండ్స్ కాకుండా మిగతా పార్ట్ అంతా కూడా కట్ చేసుకుని సెపరేట్ చేసుకోవాలి. మీరు ఎలాంటి ట్యాబ్లెట్ షీట్ తీసుకున్నా కూడా ఇదే విధంగా చేయాలన్నమాట. మొత్తం షీట్ అంతా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవి పెటల్ షేప్ వచ్చేటట్లుగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఎన్ని అయితే మనకి రెడీ అవుతాయో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని గోల్డ్ కలర్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నాను. పాతది హెయిర్ క్లిప్ తీసుకున్నాను అనమాట. పైన పార్ట్ అంతా కూడా పాడైపోయి ఉంటే కనుక అవి తీసేసి యూజ్ చేసుకోవచ్చు. దానికోసం ఏంటంటే ఇలా గమ్ని పైన అప్లై చేసుకుని ఈ షీట్స్ని నేను పెటల్ షేప్లో కట్ చేసుకున్న షీట్స్ ఉన్నాయి కదండి, ట్యాబ్లెట్ షీట్స్, అవి ఈ విధంగా మనకి ఒక మంచి షేప్ వచ్చేటట్లుగా అతికించుకుంటే సరిపోతుందన్నమాట.
నేను వీడియోలో చూపించినట్లుగా డిజైన్ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే మీకు నచ్చినట్లుగా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
అలాగే గోల్డ్ కలర్ పెటల్స్ కూడా ఈ విధంగా అటు ఇటు కూడా రెండు వైపులు కూడా పెట్టుకున్నాను. మధ్యలో ఒకటి రౌండ్గా కట్ చేసుకుని సిల్వర్ షీట్ని అక్కడ అతికించుకున్నాను. మధ్యలో ఇంకొక గోల్డ్ కాయిన్ పెట్టుకున్నాను. మొత్తం రెడీ అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందన్నమాట. కొంచెం ఎక్స్ట్రా లుక్ కోసం నేను పాతది పాల్స్ దండ ఉంటే అవి పెట్టుకున్నానండి. మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా క్లిప్కి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ట్యాబ్లెట్ షీట్స్ ఏంటంటే చాలా షైనీగా ఉంటాయి కాబట్టి మంచి లుక్ అనేది వస్తుందండి. చూసారు కదా, హెయిర్కి పెట్టుకుంటే చాలా ట్రెండీగా ఉంటుందన్నమాట. Idea number five, front neck బాగా లూజ్ అయిపోయి మనకి అన్కంఫర్టబుల్గా ఉందనుకున్నట్లయితే చక్కగా ఈ విధంగా ఒక్క సెకండ్లో చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఏమీ లేదండి, ఒక చిన్న బీడ్ని ఏదైనా తీసుకోండి. అలాగే ఒక సేఫ్టీ పిన్ తీసుకుని దీనికి ఎక్కించేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంటుంది కదండి, కాజాల పట్టి వైపు మనకున్న లూజ్ని బట్టి దీనిని బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుని ఈ సేఫ్టీ పిన్ని అక్కడ చిన్న పైకి చిన్నగా వచ్చేటట్లుగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సేఫ్టీ పిన్కి బీడ్ని పెట్టుకున్నాం కదండి, దానివల్ల ఏంటంటే బ్లౌజ్ చిరిగిపోకుండా ఉంటుంది. పిన్ అనేది పైన వైపుకు కొద్దిగా వచ్చేటట్లుగానే పెట్టుకోవాలండి. అంటే కాజా ఎంత ఉంటుందో అంత ఉండేటట్లుగానే పెట్టుకోవాలి. ఎక్కువగా ఉండేటట్లు పెట్టుకున్నట్లయితే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉండదు. అలాగే ఇలా పెట్టేసుకున్నట్లయితే చూసారు కదా ఎంత నీట్గా మనకి చక్కగా ఉంటుంది. ఒకవేళ నడుము కూడా లూజ్గా ఉన్నట్లయితే ఈ కాజాల పట్టి దగ్గరే నడుము వైపు కూడా ఒక పిన్ పెట్టేసుకుని సెట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియోలోని ఐడియాస్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.